ఫ్రెండ్స్, మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈరోజు అప్డేట్లో మీకు ఒక విషయం చెప్పబోతున్నాను. దయచేసి ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి. ఆల్రెడీ aasra pensions తీసుకుంటున్న వారందరూ కూడా కంపల్సరీగా రేపు అంటే జనవరి 31వ తారీఖు రేషన్ కార్డుకి ఈకేవైసీ లాస్ట్ డేట్ అయితే రిలీజ్ చేసేసారండి. మీరు ఎవ్వరూ కూడా ఆ తంబు అనేది వేయకుండా ఉండొద్దండి. ఎందుకంటే కంపల్సరీగా మీకు రేషన్ కార్డు మీదనే ప్రతి ఒక్క పథకం బేస్ అయి ఉంటుందండి. ఏ పథకం రావాలన్నా మీకు కంపల్సరీగా రేషన్ కార్డు ఉండాల్సిందేనండి. ఎందుకంటే ఫ్యూచర్లో ఇంక ఏ పథకం పెట్టినా కానీ రేషన్ కార్డుతో లింక్ అయ్యే ఉంటాయండి ఏ పథకం అయినా సరే. ఎందుకంటే బిలో పవర్టీ ఉన్న వాళ్ళకి ఈ పథకాలన్నీ కూడా వర్తిస్తాయి కాబట్టి, పేదవాళ్ళ కోసమే ఈ పథకాలు కాబట్టి ఈ పథకాలన్నీ కూడా రేషన్ కార్డుతోటే లింక్ అయి ఉంటాయండి. దయచేసి ఎవరు కూడా రేషన్ కార్డు పోగొట్టుకోవద్దు. ఫ్యూచర్లో అన్నీ కూడా రేషన్ కార్డు మీదనే రిలేటివ్గా ఉంటాయండి. కంపల్సరీ మీరైతే మీ రేషన్ డీలర్స్ దగ్గరికి వెళ్ళి మీరైతే ఫింగర్ ప్రింట్ వేసి రండి. మీ ఫ్యామిలీలో ఎంతమంది ఉంటే అంతమంది వెయ్యాలండి. మెయిన్ హెడ్ ఎవరైతే ఉంటారో వాళ్ళు వెయ్యాలి. ఆ తర్వాత మీ ఫ్యామిలీ మెంబర్స్లో మీ రేషన్ కార్డులు ఎంతమంది అయితే ఉంటే అంతమంది కూడా రేషన్ షాప్లో తంబు అయితే వేసి రావాలండి. మీరు కనుక ఇలా ఫింగర్ ప్రింట్ కనుక రేషన్ షాప్లో వేయలేదంటే మీ రేషన్ కార్డు కట్ అయిపోతుంది. నెక్స్ట్ ఫిబ్రవరి నుంచి అయితే మీకు రేషన్ రాదు. ప్లస్ దాంతో లింక్ అయి ఉన్న పథకాలు ఏవి కూడా రావండి. పెన్షన్స్తో సహా ఏది కూడా రావు, కట్ అయిపోతాయి. దయచేసి కూడా మీరు ఇది గుర్తుపెట్టుకొని మీ రేషన్ డీలర్ దగ్గరికి వెళ్ళి తంబు అయితే వేయండి. ఇంకా పెద్దవాళ్ళు ఉంటారు కదండి, మా చేతి రేఖలు, మా వేళ్ళ రేఖలు అరిగిపోయింది, మేము ఏం చేయాలండి అని చెప్పేసి అని, మేము ఎంత ట్రై చేస్తున్నా వేళ్ళు పడట్లేదు అని చెప్పేసి అని అంటున్నారు కదా. చాలామంది మెసేజ్ చేస్తున్నారు పెద్దవాళ్ళు. వాళ్ళైతే ఏం టెన్షన్ పడాల్సిన అవసరం లేదండి. వాళ్ళకి కళ్ళ ద్వారా కూడా తీసుకోవచ్చండి. గవర్నమెంట్ ఆర్డర్స్ కూడా ఇచ్చారు. ఒకవేళ చేతి రేఖలు అరిగిపోయిన వాళ్ళకి కళ్ళ ద్వారా కూడా స్కాన్ చేసి తీసుకుంటారు. ఒకవేళ కనుక మీ రేషన్ డీలర్ దగ్గర కనుక I scan చేసేది లేకపోతే ఆ ఎక్విప్మెంట్ వేరే చోట ఎక్కడన్నా వేరే డీలర్ దగ్గర ఉంటే అక్కడ కూడా మీరు వెళ్ళి చేయించుకోవచ్చండి. మీ డీలర్ దగ్గర చేయించుకోవాలని ఏం లేదు. ఇదండి ఈరోజు వీడియో. వీడియో నచ్చితే ఈ వీడియోని మరికొంతమందికి షేర్ చేయండి, వాళ్ళకు ఉపయోగపడచ్చు కదండి. ఒకవేళ మనకు ఉపయోగపడినా పడకపోయినా దయచేసి ఈ వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. Thank you.